వరల్డ్ ప్రీమెచ్యూరిటీ డేను గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో doctor Rayapati Mamata, doctor Anitha, doctor Mahesh, doctor Jyothi Prakash Reddy, Apoorva, Tanveer Begum, Anuradha తదితరులు పాల్గొన్నారు. నెలలు తక్కువగా ఉండి జన్మించిన బేబీలతో ఎలాంటి ఇబ్బందులు ఉండవని వైద్యులు పేర్కొన్నారు. అత్యాధునిక పరికరాలతో ఆధునిక వైద్యం అందుబాటులోకి వచ్చిందని వారు వెల్లడించారు. రమేష్ హాస్పిటల్లో అత్యాధునిక వైద్య సేవలు పొంది పూర్తి ఆరోగ్యంతో పిల్లలు ఉత్సాహంగా ఉన్నారని తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అయ్యో అయ్యో, నా మనవరాలు చాలా బరువు తక్కువ పుట్టింది.
బేబీ రండి.
ఇది బతికిద్దో బతకదో కూడా అనుమానంగా ఉంది.
ఈ బేబీకి చాలా కాంప్లికేషన్స్ వచ్చాయి, but we tried our best. ఇప్పుడు బేబీ చాలా హెల్తీగా ఉంది.
సరిగ్గా అర్థం కాలేదు, ఒకసారి మళ్ళీ మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మేడం, బేబీ డెలివరీ అయిపోతుంది కదా, ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా కేర్ చేయాలనేది చెప్పానండి. కంగారు మదర్ కేర్ అనేది ఇవ్వాలి. బేబీ కంటే బేబీ ప్రీటర్మ్ ప్రిమేచర్ కాబట్టి ఎక్కువ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే కొన్ని మిత్స్ అనేవి పాటిస్తారు. కాటుక పెడితే కళ్ళు బాగా కనిపిస్తాయి, పసుపోతే మాట్లాడతారు, ఇట్లాగా చెవిలో ఆయిల్ వేయాలి, ఇవేం చేయొద్దండి.
మరి ఏం చేద్దామమ్మా బాబుకి?
డాక్టర్ ఏదైతే చెప్పారో అదే చేద్దాం అత్తయ్య.
సరే అమ్మా, అయితే
సరే అత్తయ్య.
సరే అమ్మా, బాబు ఏడుస్తున్నాడు కదా, బాబు ఒకసారి. సరే అత్తయ్య.
కంగ్రాచులేషన్స్ అండి. So next baby of Reshma. So congratulations to the baby of Reshma. Claps ఇద్దామా అందరం? Congratulations. So 1 minute continuous గా.
సో బిఫోర్ అండి, I mean నేను ఇందాక చెప్పినట్టే బేబీ డెలివరీ అయిన తర్వాత almost I still remember early in the morning, they are very young couple అనమాట. I married life 1 year. All almost room లో ఒక 6-7 మెంబర్స్ రిలేటివ్స్ కూర్చొని ఉన్నారు. Every one.
కూడా బేబీస్ పావని సిస్టర్ లేదు, కౌశల్య లేదని ఏడుస్తున్నారట. అదే చెప్తున్నారు పేరెంట్స్ వచ్చి, అదే చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళు ఎత్తుకుంటే ఆ టచ్ తెలుస్తుంది వాళ్ళకి.
Young and energetic team of NICU అన్నమాట వీళ్ళంతా.
What can we speak, Shiny? It is like losing one of our own children to somewhere else. అది I know.
చేయమని ఇస్తారు.
అండి, ఈరోజు నవంబర్ 17th every year మనము వరల్డ్ ప్రిమెచ్యూరిటీ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాము. దాని సందర్భంగా మనము మన కొత్త టీం ఏదైతే ఆస్టర్ రమేష్ హాస్పిటల్ గుంటూరు బ్రాంచ్లో బర్త్ అండ్ బియాండ్ నుండి కొత్త టీం జూలై 1 నుండి ఫామ్ అయ్యాము. ఈ కొత్త టీం నుండి మనం చాలా మంది బేబీస్ని, ఎస్పెషల్లీ ఎక్స్ట్రీమ్ ప్రీటర్మ్ బేబీస్ని, లెస్ దాన్ 28 వీక్స్కే బోర్న్ అయిన బేబీస్ని చాలా మందిని డిశ్చార్జ్ చేయడం అనేది జరిగింది. ఆ బేబీస్ని అందరినీ పిలిచి, వేరే ప్రీటర్మ్ ఇంకా 30 వీక్స్ పైన ఉన్న ప్రీటర్మ్ బేబీస్ని అందరినీ పిలిచి మనం ఈరోజు ప్రిమెచ్యూరిటీ డే సెలబ్రేషన్స్ అనేది ఆస్టర్ రమేష్ హాస్పిటల్ గుంటూరు బ్రాంచ్లో జరుపుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. And all babies are very well and doing well and హ్యాపీగా ఉన్నారు with happy families. We are all very happy.
Happy to see lot of parents of all these premature babies. We as a neonatologist అనుకుంటామండి, ఒక బేబీ అనేది it's very unfortunate premature బేబీగా పుట్టడం అనేది. ఎందుకంటే financially, emotionally takes lot for the parents. But mother side reasons వల్ల కానీ, బేబీ సైడ్ రీజన్స్ వల్ల కానీ, మాయ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే ఇలా ప్రీటర్మ్ బేబీస్ పుడతారు. బట్ డెఫినెట్లీ అందరికి వచ్చే కామన్ క్వశ్చన్స్, ప్రీటర్మ్ బేబీగా పుడితే ఎదుగుదల ఎలా ఉంటుంది, వేరే బేబీస్తో పాటు ఈక్వల్గా ఉంటుందా, లేదా కొంతమంది చెప్తుంటారు మెదడు పరంగా సరిగ్గా డెవలప్మెంట్ ఉండదు అది ఇదని. మనం కనుక చూసుకున్నట్టయితే ఇప్పుడు ఆధునికంగా వైద్యం చాలా బాగా మెరుగుపడింది, చాలా అడ్వాన్సెస్ వచ్చినాయి మెడిసిన్స్లో. సో లాట్ ఆఫ్ రీసెర్చ్ జరుగుతూ ఉంది, ట్రైనింగ్ కానీ, డాక్టర్స్ వాళ్ళకున్న నాలెడ్జ్ కానీ, మనకున్న మెషినరీ కానీ, పరికరాలు కానీ, ఇప్పుడు ఇంక్యుబేటర్స్, లేటెస్ట్ వెంటిలేషన్స్ వల్ల అసలు చాలా సిగ్నిఫికెంట్గా మోర్టాలిటీ అనేది తగ్గిపోయింది. అంటే చాలా బాగా అవుట్కమ్స్ అనేది బాగా వస్తున్నాయి అన్నమాట. సో ఈవెన్ మనం ఇనీషియల్గా మేనేజ్మెంట్ అనేది బాగా చేసుకుంటే ఎన్ఐసిలో క్వాలిటీ ఆఫ్ కేర్ ఒక టీమ్ లాగా ఉండి, మంచి నర్సింగ్ స్టాఫ్ ఉండి, క్వాలిటీ ఆఫ్ కేర్ ఇనీషియల్గా మేనేజ్మెంట్ అనేది కనుక బాగా చేసుకుంటే, ఒక 4-5 నెలలు బేబీని కనుక బాగా చూసుకుంటే అవుట్కమ్స్ కూడా చాలా బాగా వస్తున్నాయండి. బేబీస్ కూడా వేరే బేబీస్తో పాటు ఈక్వల్గా ఇనీషియల్గా ఫస్ట్ 1.5 ఇయర్ 2 ఇయర్స్కి ఈ గ్రోత్ పరంగా కానీ, డెవలప్మెంట్ పరంగా కానీ నార్మల్ బేబీస్
November 17th world prematurity డేగా సెలబ్రేట్ చేస్తున్నాము. ఇక్కడ గుంటూరులో చాలా మందికి ఏంటంటే 6th మంత్లో డెలివరీ అయినా, 7th మంత్లో డెలివరీ అయినా బేబీ బాగుంటుందా లేదా, అసలు వదిలేద్దామా అన్న డైలమాలో చాలా మంది ఉంటారు. బట్ ఈ రోజు మేము సక్సెస్ఫుల్గా ఇంతమంది డెలివరీ అయిన బేబీస్ మీ ముందు చూపిస్తున్నాము. అండ్ 6th మంత్లో డెలివరీ అయినా, 7th మంత్లో డెలివరీ అయినా ఏ కాంప్లికేషన్స్ లేకుండా వాళ్ళు బయటికి రాగలరు అనేది ఈ ద్వారా మీకు చూపించాలని మేము చూపిస్తున్నాము. And thank you everyone.
Babies అంటే అవుట్కమ్స్ ఎలా ఉంటాయి అనేది చాలా మందికి మిస్కన్సెప్షన్స్ అనేవి ఉంటాయి. బట్ ఇప్పుడు వచ్చిన అడ్వాన్సెస్ వల్ల ఏదైనా ట్రీట్మెంట్లో కానీ అండ్ చాలా మెడికల్ పరంగా చాలా నాలెడ్జ్ అనేది చాలా వాస్ట్గా పెరిగిపోయింది. సో దీనివల్ల మనం ప్రీమెచ్యూర్ బేబీ అన్నంతో భయపడాల్సిన అవసరం లేదు. So as a team of doctors మా సైడ్ నుంచి ఎప్పుడు మేము 100% ఎఫర్ట్స్ ఇస్తాము. అట్ the same time ఒక ప్రీమెచ్యూర్ బేబీ డెలివరీ అయ్యి బయటికి వెళ్తుందంటే దాంట్లో చాలా ఎఫర్ట్స్ ఉంటాయి, including family and parents, apart from our staff, doctors కానీ ఎవరైనా సరే. వన్స్ వాళ్ళు బయటకు వెళ్ళారు అంటే అది it's a great achievement for all of us. ఇవాళ మేము ఇంతమంది బేబీస్ని సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ చేయగలిగాము అంటే మా రమేష్ హాస్పిటల్లో ఉన్న ఏదైనా ఎక్విప్మెంట్ కానీ, డాక్టర్స్ పరంగా టీమ్ ఆఫ్ డాక్టర్స్ కానీ, we all have so many efforts in seeing this outcome. So hope ఇంకెప్పుడు ప్రీమెచ్యూర్ బేబీస్ అంటే ఎప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. First of all, so stay strong first నేను చెప్పేది పేరెంట్స్కి ఇనిషియల్గా. ఆ తర్వాత అవుట్కమ్స్ అనేవి బేబీ రెస్పాన్స్ని బట్టి కానీ, మనం ఇచ్చే ట్రీట్మెంట్ని బట్టి కానీ ఉంటుంది.